లివర్లో కనుక మలినాలు ఉంటే అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇక చాలా మంది కూడా లివర్ క్లెన్జింగ్ ఎలాగని చూస్తూ ఉంటారు. సో లివర్ క్లెన్జింగ్ డ్రింక్ తయారీ తెలుసుకుందాము. సో దాని ప్రిపరేషన్ ఏంటి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి, దాన్ని ఏ విధంగా మనం తీసుకోవాలి, సో ఇలాంటి వివరాలు అడిగి తెలుసుకుందాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు హఠం యోగా స్టూడియో నుంచి ఈషా హఠ యోగా టీచర్ ఉషా గారు. నమస్కారం మేడం.
నమస్కారం.
మేడం, చాలా మంది కూడా ఈ లివర్ ఇష్యూస్తో బాధపడుతూ ఉంటారు. లివర్ క్లెన్జింగ్ ఎలాగని కూడా ఆలోచిస్తూ ఉంటారు. సో లివర్ క్లెన్జింగ్ ఎలాగా, లివర్లోని మలినాలు తొలగించుకోవడం ఎలాగా, సో దీనికి ఏమైనా ప్రిపరేషన్ ఉందా, దానికి ఆ ప్రిపరేషన్కి కావాల్సిన పదార్థాలు ఏంటి?
సో లివర్ బాడీలో health మెయింటైన్ చేయడానికి ఒక ఇంపార్టెంట్ ఆర్గన్. లివర్ నుంచి వచ్చే బైల్ జ్యూస్ వల్ల digestion and elimination, waste eliminate చేయటం అండ్ ఫ్యాట్స్ ఇవన్నీ బాడీకి సరిగ్గా సరఫరా అయ్యేలాగా చూడటం, ఇలాంటి different functions bile juice, liver నుంచి వచ్చే బైల్ జ్యూస్ చేస్తుంది కదా.
ఓకే ఓకే
సో లివర్ని హెల్తీగా ఉంచుకోవటం చాలా ఇంపార్టెంట్. దీనికి రెగ్యులర్గా ఒక ప్రొసీజర్ చేయొచ్చు అందరూ, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చేయొచ్చు.
ఓకే
దీనికి కావాల్సింది నాలుగు ఇంగ్రీడియంట్స్. ఫస్ట్ దీన్ని బటర్ మిల్క్తో చేస్తాం అనమాట. బటర్ మిల్క్లో కలిపి పల్చగా ఉన్న బటర్ మిల్క్ తీసుకోవాలి ఒక కప్.
okay ఓకే
తర్వాత కరక్కాయ పొడి, కరక్కాయ పొడి తెలుసు కదా, సొంటి పొడి, డ్రై జింజర్ పౌడర్, అండ్ ఇది మాను పసుపు, మాను పసుపు అంటారు.
ఓకే ఓకే అవును, మాని పసుపు.
ఈ మూడింటిని ఏం చేయాలంటే బటర్ మిల్క్లో చిన్న పిల్లలకైతే జస్ట్ కొంచెం ఒక పించ్ కలపండి, పెద్దవాళ్ళకైతే హాఫ్ టీ స్పూన్ కలుపుకోవచ్చు.
ఓకే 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 సో చాలా మంది కూడా లివర్ క్లెన్జింగ్ ఎలాగని లివర్ ఇష్యూస్తో చాలా మంది కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు.
సో ఇప్పుడు ఇది కలిపి చూద్దాం.
సో అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి డ్రింక్ అనే చెప్పుకోవాలి. సో అంతేకాకుండా మీరు వాడే పదార్థాలు కూడా చాలా అన్ అందుబాటులో ఉండే పదార్థాలే. కరక్కాయ, మాని పసుపు, డ్రై జింజర్, సొంటి సొంటి పొడి.
సొంటి పొడి,
సో మజ్జిగలో తీసుకుంటున్నాం కాబట్టి ఒకవేళ సొంటి వల్ల వేడి చేస్తుందన్నా కానీ చలువ అనేది వచ్చేస్తుంది ఈజీగా.
అవును,
సో మీరు చిన్నపిల్లలకు కూడా ఇవ్వచ్చు, ఒక పించ్ ఆఫ్ పౌడర్ని కలిపి అన్నారు కాబట్టి ఇది ఎంత సేఫ్టీనో మనం అర్థం చేసుకోవచ్చు.
సో ఇలా పల్చగా ఉన్న మజ్జిగలో ఈ మూడు పౌడర్స్ పసిపిల్లలకైతే పించ్, పెద్దవాళ్ళకైతే ఒక పావు నుంచి హాఫ్ టీ స్పూన్ వరకు కలుపుకోవచ్చండి,
ఓకే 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 సో ఎవరైనా కానీ పెద్దవాళ్ళు ఇంత క్వాంటిటీ ఆఫ్ జ్యూస్ తీసుకుంటే, మజ్జిగ తీసుకుంటే సరిపోతుంది ఈ డ్రింక్.
సరిపోతుంది.
సో అయితే దీన్ని తీసుకునే లివర్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, సో లివర్ ఫంక్షన్ మెరుగుపడాలి అనుకునే వాళ్ళు దీన్ని ఏ టైంలో తీసుకోవచ్చు అంటారు?
ఇష్యూస్ ఉన్నవాళ్లే కాదు లక్ష్మి గారు, ఇది రెగ్యులర్గా అందరూ చేయాలి.
Okay
So that liver cleansing జరుగుతుంది అండ్ హెల్తీగా ఉంటుంది.
ఓకే
సో లివర్ ఫంక్షనింగ్ మన లైఫ్ స్టైల్ వల్ల, మనం తీసుకునే ఆహార పదార్థాల వల్ల, వీటన్నిటి వల్ల లివర్ మీద లోడ్ పెరుగుతుంది. Over period of time liver functioning దెబ్బతింటుంది. టీ కాఫీ తాగటం వల్ల, టీ కాఫీలు అలవాటు ఉన్నప్పుడు, ఆల్కహాల్ అండ్ ఎక్కువగా fried foods and fibre content లేని ఫుడ్స్,
ఎస్
మన డైట్లో రా ఫుడ్ లేదనుకోండి, కంప్లీట్లీ అన్ని మీల్స్ కూడా వండిన ఆహారమే తీసుకుంటున్నాం అనుకోండి, అండ్ వా వాటిలో కూడా ఫైబర్ లేనిది అండ్ ఫ్రైడ్ ఐటమ్స్ అంటే ఫ్రైస్ అలాంటివి ఎక్కువగా తీసుకుంటుంటే లివర్ ఫంక్షనింగ్ పాడవుతుంది.
Okay
First of all liver హెల్తీగా ఉండాలంటే డైట్ బ్యాలెన్స్డ్గా ఉండాలి.
ఓకే
తర్వాత ఈ ప్రొసీజర్ని రెగ్యులర్ ఇంటర్వెల్స్లో త్రీ మంత్స్కి ఒకసారి are ఇంకొంచెం అవసరం అనుకుంటే టూ మంత్స్కి ఒకసారి చేయొచ్చు.
ఓకే
ఇది చే చేసిన రోజు ఏంటంటే కొంచెం లైట్గా ఫుడ్ తీసుకుంటే బెటర్.
ఓకే అంటే త్రీ మంత్స్కి ఒకసారి తీసుకుంటేనే సరిపోతుంది ఈ జ్యూస్.
ఆ రోజులో టూ టైమ్స్ తీసుకోవచ్చు are one time అయినా సరిపోతుంది.
ఓకే ఓకే
కొంతమందికి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే లివర్ మాల్ ఫంక్షనింగ్ అయ్యి ఏ ఏ కారణం ఉండదు, వామిటింగ్స్ అవుతాయి, ఓన్లీ వాటర్ వామిటింగ్స్, అవి కూడా ఎల్లోయిష్ కలర్లో ఉంటాయి.
ఎస్ ఎస్ అవును
సో అదేంటంటే లివర్ మాల్ ఫంక్షనింగ్. అలాంటి వాళ్ళకి ఇది రోజుకి వాళ్ళకి వేరే ఫుడ్ ఏమి ఇవ్వకుండా ఈ పల్చటి మజ్జిగలో ఈ మూడు పౌడర్స్ కలిపి ఒక త్రీ టైమ్స్ ఇవ్వచ్చండి. రోజులో త్రీ టైమ్స్ ఇవ్వచ్చు, అది తగ్గిపోతుంది.
ఓకే ఓకే త్రీ మంత్స్కి ఒకసారి.
జనరల్లీ లివర్ హెల్తీగా మెయింటైన్ చేసుకోవటం కోసం త్రీ మంత్స్కి ఒకసారి చేయొచ్చు, మంత్లీ ఒకసారైనా చేయొచ్చు. ఇవన్నీ హర్బ్స్ అండ్ healthy ఇంగ్రీడియంట్సే. ఇది సొంట అయితే అసలు మనం రెగ్యులర్గా వాడేదే, పసుపు వాడేదే, కరక్కాయ దగ్గు జలుబు ఇవి రాకుండా చేస్తుంది.
అవును, రెగ్యులర్గా అవును. ఎస్
సో అన్నీ వాడే కాబట్టి మంత్లీ వన్ డే ఫిక్స్ చేసుకుని ఇంట్లో అందరూ ఆ రోజు ఈ లివర్ డీటాక్స్ ప్రోగ్రామ్ పెట్టుకోవచ్చు.
ఎస్ చా
ఆ రోజు లైట్గా ఫుడ్ తీసుకుంటే మంచిది.
ఎస్.
సో చాలా మంచి డ్రింక్ అండి ఇది. చాలా మంది కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఏంటంటే మనం తీసుకునే ఆహారాల వల్ల మనం ఎంత జంక్ ఫుడ్ తీసుకుంటామో అందరికీ తెలిసిన విషయమే. సో దానివల్ల లివర్ అనేది డ్యామేజ్ అవుతుందని అందరూ కూడా చెప్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఇది మంచి, అలాంటి వాళ్ళకే కాదు అందరికీ కూడా కావాల్సిన డ్రింక్ అండి మాకు పరిచయం చేశారు. సో ఇంత మంచి డ్రింక్ మాకు పరిచయం చేసినందుకు ధన్యవాదాలండి. సో చూసారు కదండి liver cleansing drink. So ప్రిపరేషన్కి కావాల్సిన పదార్థాలు అయితే చాలా చాలా తక్కువగానే ఉన్నాయి. సో మజ్జిగ అనేది మన ఇంట్లో ఉంటుంది. సో ఒంటి పౌడర్ అనేది కూడా మన మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాము. ఇక మాని పసుపు, అంతేకాకుండా కరక్కాయ చూర్ణం, ఈ రెండు కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేసేవి. ఇది కేవలం లివర్ క్లెన్జింగే కాకుండా అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని కూడా మనందరికీ తెలిసిందే. సో ఆయుర్వేదం సంబంధించిన ఈ పొడుల వల్ల సో ఖచ్చితంగా ఇది మీరు మూడు నెలలకు ఒకసారి కానీ నెలకు ఒకసారి కానీ తీసుకోండి. సో ప్రిపరేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది. So half teaspoon of పౌడర్ని మనం తీసుకోవాల్సి ఉంటుంది మజ్జిగలో. సో ఈ విధంగా తీసుకోవడం వల్ల లివర్ అనేది క్లెన్స్ అవుతుంది. సో ఖచ్చితంగా ఈ ఇదైతే ఫాలో అవ్వాల్సిందే. సో ప్రత్యేకంగా మనం లివర్ని క్లెన్స్ చేసుకోవాలంటే అది కుదరని పని కాబట్టి ఇలా ఈ విధంగా డ్రింక్ తయారు చేసుకొని తీసుకోండి. ఇంత మంచి అలవాటుని చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఇది వాళ్ళ టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.